Hello all, welcome back to my channel. ఇది ఒక స్పెషల్ వ్లాగ్ అని చెప్పొచ్చు మన ఛానల్లో. హంసనికి చెవులు కుట్టిస్తున్నారనమాట మా అమ్మ వాళ్ళు. విలేజ్లో ఫంక్షన్ చేస్తున్నారు. ఇక్కడే తీస్ ఇక్కడే చేద్దాం అనుకున్నాం యాక్చువల్గా ఫంక్షన్ అయితే. విలేజ్ నుంచి అయితే అందరు రారు కదా అని అక్కడ చేస్తున్నాము. ఇక్కడ హంసనికి డ్రెస్ అండ్ ఇయర్ రింగ్స్ ఇక్కడ నుండే తీసుకెళ్ళాను నేను. ఇయర్ రింగ్స్ అయితే ఫైనల్ చేశాను, బాగుండే లైట్ వెయిట్గా. సో నెక్స్ట్ డే వచ్చేసి నేను హైదరాబాద్ నుంచి <clears throat> విలేజ్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి ఫంక్షన్ అనమాట. సో బిఫోర్ డే మేము హైదరాబాద్ నుంచి ఈ షాపింగ్ అంతా అయిపోయాక స్టార్ట్ అయిపోయాము. వెళ్ళేసరికి మాత్రం నైట్ అయిపోయింది, ఎయిట్ అలా అయ్యిందనమాట. కొన్ని వర్క్స్ వల్ల లేట్గా వెళ్ళాల్సి వచ్చింది. మేము వెళ్ళేసరికి అన్నయ్యలు, మా రిలేటివ్స్ అందరూ వెళ్ళారనమాట కొంతమంది, ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగే కదా ఫంక్షన్. సో వాళ్ళు వెళ్ళారు. మేము వెళ్ళేసరికి ఇంకా డెకరేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడైతే డెకరేషన్ చేస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారు నీట్గా. ఇంకా ఫ్లవర్స్ అయితే ఏం పెట్టలేదు, ఫ్లవర్స్ పెడితే పిల్లలు తీసేస్తారని చెప్పేసి మార్నింగ్ వచ్చి పెట్టాలి అని చెప్పేసి ఫ్లవర్స్ అయితే ఏం పెట్టలేదు. సో ఇక్కడైతే హంసిని మార్నింగ్ మళ్ళీ ఫైవ్కే లేచిందండి. లేచి ఇంకా వీళ్ళు డెకరేషన్ వాళ్ళు రాగానే వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళకి చిన్న చిన్న హెల్ప్ చేస్తూ అక్కడే ఉంది అనమాట. ఇవి లైవ్ ఫ్లవర్స్ అనమాట. బాగా వచ్చింది ఫైనల్ లుక్ అయితే. సింపుల్గా ఉంది బట్ చాలా బాగుంది. ఈ ఫ్లవర్స్తోనే చాలా లుక్ వచ్చింది. ఇక్కడ వచ్చేసి ఇంకా మార్నింగే కుకింగ్ స్టార్ట్ చేశారనమాట, ఎందుకంటే ఇది మార్నింగ్ ఫంక్షన్ కదా. సో అందుకని చెప్పేసి వంటలు అనేది మార్నింగే స్టార్ట్ చేసారు. ఇది ఫైనల్ లుక్ అండి. స్టేజ్ చాలా సింపుల్గా అండ్ నీట్గా బాగా వచ్చింది. ఇక్కడ సైడ్స్కి ఫ్లవర్ వేసెస్ ఉన్నాయి కదా టూ, ఇవైతే చాలా బాగున్నాయి. సో ఇక్కడ హంసనికి బాగా చేపించి <clears throat> stage పైన కూర్చోబెట్టి అలా ఒక టూ త్రీ పిక్స్ అయితే తీశాను. సో మార్నింగ్ చాలా చల్లగా ఉండే, ఇంకా మేమైతే ఇక్కడ మంట పెట్టుకొని కూర్చున్నాం అనమాట. సో ఇంకా వంటలు అయితే అవుతున్నాయి, మటన్ ఇంకా వెజ్ కర్రీస్, రైస్ అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నారన్నమాట. ఇక్కడ ఏంటంటే మా దగ్గర రిలేటివ్స్ని పిలిచి ఫంక్షన్ అయితే చేస్తున్నారండి. అంటే అమ్మ సైడ్ వాళ్ళని, నాన్న సైడ్ వాళ్ళని. ఇంకా ఇక్కడ అమ్మ వాళ్ళు మాకు వడిబియ్యం పోస్తున్నారనమాట. సో ఈ వడిబియ్యంకు కావాల్సినవన్నీ బియ్యం కలుపుతున్నారు, కావాల్సిన థింగ్స్ అన్ని రెడీ పెట్టుకుంటున్నారు. వడిబియ్యం అయిపోయాక, పోయడం అయిపోయాక, కొత్త బట్టలు పెట్టాక మళ్ళీ ఫంక్షన్కి నెక్స్ట్ అనమాట. ఫంక్షన్ నెక్స్ట్ స్టార్ట్ అవుతుంది. వడిబియ్యం ప్రోగ్రామ్ అయిపోయాక నెక్స్ట్ ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా నేను కొన్ని వీడియోస్ అయితే స్కిప్ చేశాను, అంటే తీయడానికి టైం లేక, తీసేవాళ్ళు లేక ఇంకా అన్నీ అయితే క్యాప్చర్ చేయలేదు. కొన్ని కొన్ని క్లిప్స్ అయితే అప్లోడ్ చేయడం కోసమే నేను క్యాప్చర్ చేశాను. సో ఇక్కడ ఒడిబియ్యం కోసం అని చెప్పేసి బియ్యాన్ని స్టేజ్ పైకి అయితే తీసుకొస్తున్నారు.
సో ఇక్కడ స్టార్ట్ అయిపోయింది. వడిబియ్యం పోసుకున్నాక ఇంకా హంసినికి చెవులు కుట్టించడం స్టార్ట్ అయిపోయింది. పాపం అయితే చాలా ఏడ్చిందండి. ఇంకా మా అన్నయ్య చాక్లెట్లు పట్టుకొని ఒక్కొక్కటి ఇస్తూ ఆమెను ఇంకా కన్విన్స్ చేశాడు. ఇక్కడ విశ్వక్ చూడండి హంసిని ఎంత చక్కగా ఎత్తుకున్నాడో. నెక్స్ట్ ఫోటో స్టార్ట్ అయిపోయాయి. ఇక్కడ హంసిని చిన్న బావతో ఫోటో దిగాలని చాలా ట్రై చేస్తుంది కానీ అస్సలు ఉండట్లేదు, ఒక్క ఫోటోకి కూడా కోఆపరేట్ చేయలేదు. ఇంకా నెక్స్ట్ ఫొటోస్ ఫ్యామిలీస్తో ఫొటోస్ దిగడం అన్నీ ఇంకా స్టార్ట్ అయ్యాయి అన్నమాట. సో ఇక్కడ మా ఫ్యామిలీ అనమాట, అమ్మ వాళ్ళ సైడ్ ఫ్యామిలీ అందరూ ఫొటోస్ దిగాము. ఇక్కడ హంసిని చూడండి, పాపం స్కర్ట్ పెద్దగా అయిపోయింది. సో ఇక్కడ ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి, అందరం తింటున్నాము. తిన్నాక కాసేపు అలా డ్యాన్సులు వేసాము. మళ్ళీ అందరూ వెళ్ళిపోతారు కదా, సో అలా ఒక హాఫ్ అన్ అవర్ అలా డ్యాన్సులు వేసాము. ఫంక్షన్ నెక్స్ట్ డే అయితే స్టార్ట్ అయిపోయామండి. వస్తూ వస్తూ ఉంటే ట్రైన్ రెస్టారెంట్ ఉందండి మనకి హైదరాబాద్ దగ్గరలో. సో అన్నయ్య వాళ్ళు, అన్నయ్య వాళ్ళ పిల్లలు, మేము అంతా కలిసి ఈ ట్రైన్ రెస్టారెంట్ దగ్గరలో ఆగాము. అంటే విశ్వక్ చాలా అడిగుండే ట్రైన్ రెస్టారెంట్కి వెళ్దాం మమ్మీ అని. సో అందుకని చెప్పేసి అక్కడ ఆగి బిర్యానీ తినేసి అన్నయ్య వాళ్ళు వెళ్ళిపోయారు. అండ్ మేము కూడా వచ్చేసామండి. ఇదండి ఫుల్ వ్లాగ్. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.